Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? పురాతన వాస్తు శిల్పకళ మరియు ఆహ్లాదకరమైన వాతావరణంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. హైదరాబాద్ యొక్క ఐకానిక్ స్ట్రక్చర్ అయిన చార్మినార్ కట్టిన సమయంలోనే ఈ ఆలయం నిర్మించబడింది. ఈ దేవాలయంని నిర్మించిన వాళ్ళు బాలగోని వెంకయ్య చౌదరి గారు. వారికి స్వప్నంలో వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చి ఆలయం నిర్మించమని చెప్పడంతో ఇంజాపూర్లో ఆరు ఎకరాల నాలుగు గుంటల విస్తీర్ణంలో ఈ ఆలయంను నిర్మించడం జరిగింది. ఈ దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేద్దాం రండి. అప్పట్లో ఈ దేవాలయం చాలా వైభవంగా ఉండేదట. నిత్యం కళ్యాణాలతో, బ్రహ్మోత్సవాలతో చాలా వైభవంగా వేడుకలు జరిగేవట. ఇక్కడ స్వామివారి విగ్రహాలను తిరుపతి నుండి తీసుకొచ్చారట. ఈ ఆలయమునకు తూర్పు ద్వారం, ఉత్తర ద్వారం రెండు ఉన్నాయి. తూర్పు ముఖద్వారం ఎదురుగా కళ్యాణ మండపం ఉంటుంది. ఇప్పుడైతే ఉత్తర ద్వారం తెరిచి ఉంచారు. ఈ ఆలయంకు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఉంది, అది చివరిలో చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఆలయం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో అయితే లేదు. అప్పటి రాజుల కాలంలో ముఖ్య పదవిలో ఉన్న బాలగోని వెంకయ్య చౌదరి గారు ఈ అద్భుతాన్ని నిర్మించారు. వారి కుమారుడు రామస్వామి, రామస్వామి కుమారుడు వెంకట నర్సి చౌదరి, అతని కుమారుడు జగన్మోహన్ చౌదరి. ఇప్పుడు జగన్మోహన్ బాలగోవింద్ యొక్క పెద్ద కుమార్తె జగ్గమ్మ బాలగోని గారు ఆలయ నిర్వహణ కార్యక్రమాన్ని చూస్తున్నారు. గోపురం ముందు సుదర్శన చక్రం చాలా అందంగా కనిపిస్తుంది. చుట్టూ ప్రశాంతమైన వాతావరణం. స్వామివారి ముందు గరుత్మంతుని విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉన్నాయి. ఇక్కడ రావి చెట్టు కింద నాగదేవతల ప్రతిమలు ఉన్నాయి. ఈ చెట్టుకి ముడుపు కట్టడం వల్ల తమ కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. ఈ దేవాలయంలో ఏకశిలా ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభానికి ఆనుకుని ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు శనేశ్వరుణ్ణి తన కాలు కింద ఉంచాడని చెబుతున్నారు. ఎంతో మహిమగల ఆలయం కదండి. నిజంగా చాలా ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పట్లో ఎద్దుల బండి మీద తిరుమల తిరుపతికి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఉన్న అఖండ జ్యోతి నుండి వెలిగించిన మట్టి దీపంతో తిరుగు ప్రయాణమై దాదాపు వంద రోజులకు పైగా ప్రయాణించి ఇక్కడికి తిరిగి వచ్చారట. ఇప్పటికీ అఖండ జ్యోతిని మనం దర్శించుకోవచ్చు.
ఈ ఆలయం శిథిలావస్థలోకి వెళ్ళిపోయింది. మొత్తం అంతా రాతి కట్టడమే. తూర్పు సింహద్వారం చాలా విశాలంగా పెద్ద గోడలతో అద్భుతంగా నిర్మించారు. చూశారు కదా, ఎంతో పురాతనమైన దేవాలయం, చుట్టూ ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడ కామాక్షి అమ్మవారి దేవాలయం కూడా ఉంది. వెనకాల అమ్మవారి విగ్రహం ఉంది, ముందు ఉత్సవమూర్తుల విగ్రహాలు ఉన్నాయి. చూస్తున్నారు కదండి అమ్మవారు ఎంత కలగా ఉన్నారో. హైదరాబాద్లో ఉంటున్న వారికి చాలామందికి ఈ ఆలయం గురించి అయితే తెలియదు. కామాక్షి అమ్మవారి దేవాలయం వెనకాల చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయం ఉంది. ఇక్కడ శివరాత్రికి విశేషమైన పూజలు జరుగుతాయి. ఇక్కడ చంద్రమౌళీశ్వర స్వామి వారి ఆలయంలో గర్భగుడి లోపలికి వెళ్ళి మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ స్వామివారి వెనకాల ఒకవైపు విఘ్నేశ్వర స్వామిని, మరోవైపు అమ్మవారిని దర్శించుకోవచ్చు. అలాగే స్వామివారికి ఎదురుకుండా ఒకవైపు సూర్య భగవానుడు, మరోవైపు విష్ణు భగవాన్ని దర్శించుకోవచ్చు. వీడియో స్టార్టింగ్లో ఈ ఆలయానికి సంబంధించి ఒక ముఖ్యమైన విషయం ఉందని చెప్పాను కదా, అదేంటంటే ఈ పరిసరాల్లో కొన్ని వందల సంవత్సరాల నుండి కూడా ఒక నాగుపాము తిరుగుతూ ఉంటుందంట. ఆ నాగుపాము కనిపించినప్పుడు మల్లెపూల సువాసన వస్తుందట. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఆ రూపంలో తిరుగుతున్నారని చెబుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.